అన్ని మతాలను గౌరవించడం మన దేశ సంస్కృతి. దీనికి నిదర్శనం అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం అమిద్యాల గ్రామంలో జరిగే పీర్ల పండుగ. ఇక్కడ శ్రీ మహావిష్ణువు శంఖు చక్రాలతో పీర్ల దేవుళ్లు కొలువు తీరుతారు. అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం అమిద్యాల గ్రామంలో జరిగే మొహరం వేడుకలకు రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ లాలూ స్వామి పీర్ల చావిడలో కొలువు తీరిన పీర్ల దేవుళ్లు శ్రీ మహావిష్ణువుకు చెందిన శంఖు చక్రాలతో దర్శనమిస్తారు. హిందూ ముస్లింలు కలిసి పండుగ జరుపుకోవడమే కాక భక్తితో పానకాలు చేసుకుని మొక్కులు తీర్చుకుంటారు. ఈ ప్రత్యేక పీర్ల దేవుళ్లను చూడటానికి వందల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఇలా పీర్లను శంఖు చక్రాలతో కొలువు తీర్చడం, మొహరం రోజు ఊరేగించడం చాలా ఏళ్లుగా ఆనవాయితీగా కొనసాగుతోందని గ్రామస్తులు చెబుతున్నారు. కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లింలు పండుగను జరుపుకుంటారని చెబుతున్నారు.
లేదు. శంకు చక్రాలు అనేది కలిసికట్టుగా అందరూ హిందూ ముస్లిం కలిసికట్టుగా చేసేటువంటి పండుగ ఇది. వాళ్ళకి మేము వ్యతిరేకం లేదు, మేము వాళ్ళకి వ్యతిరేకం లేదు. సంబరాలుగా చేసుకునే రకం ఇది. ఎక్కడ నాకు తెలిసి ఇంతవరకు ఎప్పటికీ లేదు. ఇప్పటికీ ఇంతకు ముందు కూడా ఇలాగే సాగాలని అనుకుంటున్నాను.
ఎందుకు పెట్టుకుంటాం అంటే ముస్లిమ్స్ హిందువులు ఇక్కడ కలిసి బాగా అందరూ పండగ బాగా జరుపుకునేదానికి వాళ్ళు కానీ మాకు సహకరిస్తున్నారు. శంకు చక్రం ఎందుకు పెడుతున్నారు అని వాళ్ళు మమ్మల్ని ఎప్పుడు ప్రశ్నించలేదు. పెడదామంటే పెట్టండి మీరు, అంతా ఒకటి దేవుడు అయిన తర్వాత అని వాళ్ళు అంటున్నారు. అందుకోసమే శంకు చక్రం పెట్టి మేము చేసుకుంటున్నాము. సార్, ఈ రాష్ట్రంలోన ఎక్కడ శంకు చక్రాలు పెట్టిన దాస్కాలు ఎక్కడా లేవు. కానీ ఈ ఊర్లో మాత్రము శంకు చక్రాలు పెట్టి అందరూ చేసుకుంటున్న పండగ.